అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ ఎన్టీఆర్ యొక్క తల్లి మీద ఆ దారుణమైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా టీడీపీ ఏమాత్రం స్పందించలేదు. టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా దాన్ని ఖండిస్తూ ఒక్క ప్రకటన కూడా చేయలేదు. ఆయన అది నా వాయిస్ కాదు, అది ఏఐతో క్రియేట్ చేసి నా మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పాడు. కానీ అది వాస్తవం కాదని చెప్పి అందరికీ తెలుసు. అసలు ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక పూర్తి స్థాయిలో టీడీపీ పార్టీయే ఉందన్నది అందరికీ తెలిసిన స్పష్టమైన విషయం. దానికి సంబంధించి ఎన్టీఆర్ అభిమానులు తక్షణం అతని మీద అతని ఇంటి ముందు కూర్చొని గొడవ చేశారు, క్షమాపణ చెప్పమన్నారు, ఇంటి ముందున్న ఫ్లెక్సీలు చించేశారు. క్షమాపణ చెప్తేనే మేము ఊరుకుంటాం అంటే ఆయన ఏదో టీవీలో ఒక చిన్న వీడియో రిలీజ్ చేసి మేము క్షమాపణ చెప్తున్నాను, నేను అన్న మాటలు కావవి, ఒకవేళ ఎవరైనా సరే దాని గురించి బాధపడితే నన్ను క్షమించను అన్నాడు. కానీ అభిమానుల ఆగ్రహం చల్లారలేదు. మీరు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి, అప్పుడే మాకు సంతృప్తి కలుగుతుందని అన్నారు. ఆయన అలాంటి బహిరంగ వచ్చి క్షమాపణ ఏది చెప్పలేదు. తర్వాత హైదరాబాద్లో ఎన్టీఆర్ అభిమానులంతా కూడా సమావేశమయ్యారు. సమావేశమయ్యి ఒక డెడ్ లైన్ నిర్ణయించారు. ఈ డెడ్ లైన్లో కూడా నువ్వు క్షమాపణ చెప్పకపోతే బహిరంగంగా వచ్చి నీ ఇంటిని ముట్టడిస్తామన్నారు. దాన్ని అందరూ తేలిగ్గా తీసుకున్నారు. కానీ ఈలోగా దానికి సంబంధించిన ఇంపాక్ట్ ఏదైనా ఉంటుందేమో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అనుకున్నారేమో, వెంకటేశ్వర ప్రసాద్ని పిలిచి మాట్లాడారు. ఆ మాట్లాడినప్పుడు ఒక లీక్ ఇచ్చారు అంతే. ఆయన వెంకటేశ్వర ప్రసాద్ని మందలించినట్టుగా పత్రికల్లో రాశారు తప్ప తెలుగుదేశం అనుకూల మీడియాలో ఆయన మందలించినట్టుగా ఆయన బయటికి చెప్పలేదు. పోనీ వెంకటేశ్వర ప్రసాద్ అనే బయటకు వచ్చి నన్ను చంద్రబాబు నాయుడు గారు ఇట్లా గట్టిగా మాట్లాడారు, ఇట్లా అనొద్దు అని కూడా ఆయన కూడా చెప్పలేదు. సో దీని ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉంటుందని మాత్రమే కనుక్కోవడానికి మాత్రం ఆయన పిలిచి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా సమయం అయిపోయింది. వెంటనే ఈ రోజుతో సమయం అయిపోయింది, ఎన్టీఆర్ అభిమానులు ఇచ్చిన డేటు. సో ఎన్టీఆర్ అభిమానులు మొత్తం ఆయన ఇంటి ముట్టడించడానికి వెళ్ళారు. దీనికి ముందుగా పోలీసులు పెద్ద ఎత్తున ఆయన ఇంటి చుట్టూ మోహరించారు. ఎన్టీఆర్ అభిమానులు మొత్తం ఆయన ఇంటిలోకి, ఆఫీసులోకి దూసుకెళ్ళడానికి ప్రయత్నించారు. పోలీసులకి ఎన్టీఆర్ అభిమానులకి మధ్య తోపులాట, వాదోపవాదాలు జరిగాయి. సో దీన్ని ఇంతటితో మేము వదలం, ఆయన ఎక్కడికి వచ్చినా కూడా మేము వ్యతిరేకిస్తాం, రాజకీయంగా కూడా మేము ఒక స్టెప్ తీసుకుంటాం అంటూ రకరకాలుగా ఆ అభిమానులు నినాదాలు చేశారు. చాలా ఆగ్రహంగా ఉన్నారు. సో ఓవరాల్గా ఎన్టీఆర్ తల్లిని వెంకటేష్ ప్రసాద్ ఇంతగా విమర్శిస్తే, కనీసం ఒక మహిళను తిడితే, అంటే ప్రశాంత్ రెడ్డిని నెల్లూరులో ప్రశాంత్ రెడ్డిని తిడితే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద 100 మంది దారుణంగా దాడి చేసి విధ్వంసం సృష్టించారు. దాన్ని ఏమాత్రం ప్రకటించకుండా ప్రశాంత్ రెడ్డిని తిట్టినందుకు మేము ఇలా చేశాం, ఒక మహిళని ఈ విధంగా మాట్లాడతాడని హోంమంత్రి కూడా విమర్శించారు. కానీ ఈమె కూడా మహిళే, అందున ఎన్టీఆర్ కుటుంబానికి సంబంధించిందే, ఎన్టీఆర్ jrntr తల్లి. ఏమనన్నప్పుడు కనీసం ఒక్క మహిళా కార్యకర్త కానీ ఒక మహిళా నాయకురాలు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరూ ఖండించలేదు. సో ఈ దురదృష్టకరం కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈ వ్యాఖ్యల వెనక ఉందని చెప్పుకోవాలి. ఈ విషయం ఇంతటితో వదలకుండా మరింతగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి అభిమానులు అంటున్నారు.